ష్టమైన నామంలో మళ్ళా యొక్క ఉదయకాలము ఉదయకాల ధ్యానాలకు ఆహ్వానం ఈ దినం దేవుని యొక్క నిబంధనలో ఇంకొక ప్రాముఖ్యమైన కోణం అదేమిటంటే దేవుని యొక్క నిబంధన కేవలము కొంతమంది ఊహించినట్లుగా కేవలము యూదులతో మాత్రమే కాదు ఆ రకంగా ఇస్రాయేల్తో మాత్రమే దేవుడి నిబంధన చేసుకుంటే ఆయన బాహుళ్యముగా ఆకాశమునకు భూమికి దేవుడు అని చెప్పబడిన అర్థం అక్కడ శుష్క అర్థంగా మిగిలిపోతుంది దేవుని యొక్క వాక్యము యథార్థమైంది నమ్మదగింది కనుక మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఒక జాతికి మాత్రమే కాదు దేవుని యొక్క గ్రంథంలో మనం గమనిస్తూ ఉన్నాం ఆది మొదటిగా ప్రభు అబ్రామును పిలిచినప్పుడు చెప్పిన వాగ్దానం లేక పిలుపులో ఉండిన ఆ యొక్క వాగ్దానం చూస్తే ఈ రకంగా ఉన్నది పన్నెండు రెండులో నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును నీవు ఆశీర్వాదముగా ఉండువు నిన్ను ఆశ్రవదించు వారిని ఆశ్రవించేదను నిన్ను వారిని శపించదును ఇక్కడ మూడవ వచనంలో భూమి యొక్క సమస్త వంశములు నీ ఎందు ఆశ్రవదించబడును భూమి యొక్క సమస్త వంశములు నీ ఎందు ఆశ్రవదించబడును యుదే కాలంలో మనం ఆలోచించే ప్రాముఖ్యమైన సత్యం ప్రిలరా మరి దేవుడు అబునాముని పిలుచటం కేవలము అతని కొరకు మాత్రమే కాదు భూమిలో ఉన్న సమస్త జనులు ఆయన ద్వారా ఆశీర్వదించబడదరు ఆశీర్వాదము అనే మాటలో రక్షణ అని కూడా మనం కలుపుకోవాలి భూమిలో సమస్తమైన వంశములకు ఆయన ద్వారా రక్షణ సంకల్పము కలుగును అనే మాట కూడా మనం కలుపుకుంటూ ఉన్నాం ప్రియులారా ఈరోజు మనం చూస్తున్నాం ఆది కాండంలో పద్దెనిమిది పద్దెనిమిదిలో అతని మూలమున భూమిలో ఉన్న సమస్త జనములు ఆశ్రదించబడును అనగా భూమిలో ఉన్న సమస్త జనములు రక్షించబడతారు అనగా ఎందుకనగా అబ్రహాము గర్భాన మరి మెస్సయ అనగా ఏసయ ఉదయించును ఆ యొక్క వంశావళిల్లో కాబట్టి ఆయన ద్వారా భూమి మీద ఉన్న సమస్త జనులు రక్షించబడదరు అని అర్థం ఆది కాణము ఇరవై రెండవ ఛాయము పద్దెనిమిదవ వచ్చినములు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశ్రవదించబడును మరలా ఆశ్చర్యకరమైన విషయం ఇక్కడ మనం గమనిస్తున్నాం ఎందుకనగా అబ్రహాం దేవుని నమ్మాడు నీవు నా మాట విన్నావు కనుక నీ యొక్క సంతానము ద్వారా భూమిలోని ఉన్న సకల జనులు ఆశీర్దించబడును అనగా ఆయన యొక్క సంతానము ద్వారా మెస్స ఆ యొక్క మరి రాకడు ద్వారా ఆయన యొక్క ప్రవచనాల ద్వారా ఆయన యొక్క మరి ఆ యొక్క సౌవార్థీకరణ మరి ప్రవచనాల ద్వారా భూమిలో ఉన్న సమస్త వంశములు రక్షించబడదురు అనే విషయం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం చాలా ఆశ్చర్యకరమైన విషయం అది అలానే ఆది కాండంలో ఇరవై ఆరవ అధ్యాయంలో నాలుగవ వచనం చూస్తే నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశ్రవదించబడుదురు ఎన్నిసార్లు ఈ మాట నొక్కి చెప్పబడింది అబ్రామ నీ సంతానము ద్వారా ఇక్కడ నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదించబడుదురు అనే మాట ఇక్కడ చెప్పబడింది ప్రిలారా ఈ విషయం ఒకసారి మనం గమనిస్తే ఇది నిజంగా చాలా భావగర్భితమైన విషయం ఈ ఒకసారి ఆలోచిస్తే దేవుడు మీ తండ్రిగారినో మీ తాతగారినో ఆయన మొదటిగా దర్శించారు తర్వాత నువ్వు మనవడువు లేక ముని మనవుడు మరి ఆయన మీ తాతగారిని దర్శించిన రక్షణ సంకల్పం నీలోకి వచ్చింది నీ ద్వారా వచ్చే ఆ యొక్క మరి ఆ గంభీరమైన ఆ యొక్క సంతానం ఆ సంతానము ద్వారా కూడా ఈ రక్షణ మరి చేయబడుతూ చేయబడుతుంది ఆ రక్షణ సంకల్పము నీ ద్వారా నెరవేర్చబడుతు యశాగ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచ్చినములు భూదిగ్రంథముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి అనే మాట నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి ఈ మాట చదివి అనేకులు ప్రభావితులయ్యారు జాన్ కాల్విన్ ఈ మాట చదివి ప్రభావితులయ్యాడు ప్రపంచంలో అనేకులు ఆయన రక్షణ సువార్తను విన్నారు రక్షణ సంకల్పంలోనికి వారు వచ్చారు చార్లెస్ పర్చన్ అనే దైవజనుడు ఈ మాట విని ఆయన ప్రభావితుడయ్యాడు ఆయన మరి దేవుని కొరకు గంభీరమైన గొప్ప సేవ ఆయన చేశారు బైబిల్ అంతా కూడా ఒక వలె ఎన్నో ప్రసంగాలు ఆయన వ్రాసాడు ఆయన ప్రసంగ చక్రవర్తి అని పెంచుకున్నాడు నీ ద్వారా నీ సంతానం ద్వారా కూడా భూధిగంతములు వారు రక్షణ సంకల్పం వినటం అనేది దేవుని చిత్తమై ఉంది ఆ చిత్తమును ఆయన నీలో నాలో నెరవేర్చును గాక ఆమెన్ తండ్రికుమార్ కుమార్ త్రి ఏకి దేవుని ప్రేమ కృప సమాధానం మనందరకు తోడే ఉండి నడిపించును గాక ఆమె